Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఉదయం 7 గంటల నుండి అయితే మనకు ప్రతి ఇంటికి కానుక అనేది పంపిణీ అయితే చేయబోతున్నారండి. అయితే మనకు వాలంటీర్లు పంపిణీ చేస్తారు ఏంటంటే దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీకి సంబంధించినటువంటి ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేపు ఉదయం 7 గంటల నుండి మన ఇళ్ళకైతే ఈ కానుకనైతే వాలంటీర్ల చేత పంపిణీ అయితే చేయబడతారు అన్నాను కదా. అయితే ఏమేమి కానుకలు పంపిణీ చేస్తారు ఏంటి దానికి సంబంధించి మీకు తెలియజేస్తానండి. ఇక దీనికి సంబంధించిన వివరాలు అనేది తెలుసుకుంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏప్రిల్ 1వ తారీఖున మనకు రేషన్ కార్డులు ఉన్నవారి ప్రతి ఇళ్ళకైతే మనకు ఏంటంటే మనకు కార్డుకి 5 కిలోల చొప్పున, అలాగే మనకేంటంటే నెక్స్ట్ రాగి పిండి, అలాగే నెక్స్ట్ మనకు కందిపప్పు, చక్కెర, సో ఇలాగా మనకు 3-4 వస్తువులు అనేవి మనకైతే పంపిణీ అయితే చేయబడతారండి. అయితే ఇది మనకు ప్రతి నెల 1వ తారీఖున వాలంటీర్లు వచ్చి మనకేంటంటే ఇళ్ల దగ్గరే ఇవైతే పంపిణీ అయితే చేస్తారు. అయితే మనకు ఒకవేళ వాలంటీర్లు పంపిణీ చేయకపోతే కనుక సో మనకు రేషన్ వెహికల్స్ ఎవరైతే డ్రైవర్స్ ఉన్నారో, హెల్పర్స్ ఉన్నారో వాళ్ళ సహకారంతో మీరు రేషన్ అనేది తీసుకోవచ్చు అని చెప్పేసి కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే చెబుతున్నారండి. అయితే ఇప్పుడు మనకు పెన్షన్ పంపిణీకి సంబంధించి కూడా అయితే వాలంటీర్ని అయితే దూరం పెట్టారు. ఎందుకంటే ఎన్నికలకు సంబంధించి ఇప్పుడు కోడ్ ఉంది కాబట్టి సో వాలంటీర్లతో ఏంటంటే పంపిణీ అయితే చేపిస్తే సో మనకు ఓటర్లను ఆకర్షించే విధంగా వాళ్ళు ప్రచారం అయితే చేస్తారని చెప్పేసి సో మనకు ఈసీ అయితే పెన్షన్లకు సంబంధించి దూరం పెట్టారు. అలాగే మనకు రేషన్లకు సంబంధించి ఇంకా అప్డేట్ అయితే రాలేదు. సో రేషన్లకు సంబంధించి వీళ్ళతో పాటు కనుక వాలంటీర్ల చేత పంపిణీ అయితే చేపిస్తారా, లేదంటే కనుక వాలంటీర్లు లేదంటే కనుక మనకు రేషన్ సంబంధించి ఎవరైతే వెహికల్స్కి సంబంధించి డ్రైవరు అలాగే హెల్పర్ ఉంటారో అతని ద్వారా ఏంటంటే మీకు రేషన్ అనేది అందుతుందండి. అయితే ఇది మనకు రేపు ఉదయం 7 గంటల నుండి ప్రతి ఒక్కరి ఇళ్ల దగ్గరికి వచ్చి సో ఇవైతే పంపిణీ అయితే చేస్తారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఇలాంటి అప్డేట్స్ కోసం తప్పనిసరిగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. Thanks for watching this video. All the best.